ఇక ఆ తర్వాత కుమారుడికి లక్ష్మణుడు అనే పేరు పెట్టారు. ఇది కూడా సామాన్యమైన పేరు కాదు. లక్ష్మణుడు అన్న వెంటనే లక్ష్మీ సంపన్నుడు. అయితే ఎక్కడి నుంచి వచ్చింది లక్ష్మీదేవి అనుగ్రహం విశేషంగా లక్ష్మణుడికి అంటే, మనందరికీ ఒక మాట శాస్త్రం చెప్తోంది, లక్ష్మీదేవి అంటే కేవలం మనం సంపాదిస్తున్న సంపద, లేకపోతే డబ్బు, హుందాతనం, హోదా, లేకపోతే ఆస్తులు అంతస్తులు, వేసుకున్న బంగారు ఆభరణాలు కాదు. లక్ష్మి యొక్క అనుగ్రహం అంటే చక్కగా మనము అన్ని మంచి లక్షణాలతో ప్రవర్తించటం. లక్ష్మణుడు ఎప్పుడు రాముల వారి సేవలోనే ఉంటూ ఉండేవారు. రాముల వారిని అడవికి వెళ్ళిపోమన్నారు, లక్ష్మణుణ్ణి కాదు. కానీ ఎప్పుడూ రాముణ్ణి సేవించుకుంటాను అనే ఆనందం ఏదైతే ఆయనకి కలిగిందో ఆ ఆనందం ముందు అయ్యో అడవికి వెళ్ళాలా, సరే ఇంకా అన్నయ్య అదృష్టం బాగాలేదు, ఆయన ఎలాగో వెళ్తున్నాడు, నాకెందుకు ఈ బాధ అని ఆయన అనుకోలేదు. కాబట్టి సేవ సేవ సేవ, ఎవరైతే పరమాత్మని యొక్క సేవలోనే తరించిపోవడానికి ఆలోచిస్తారో, భోగభాగ్యాలను త్యజిస్తారో, అది భోగము కాదు ఇది భోగము అని అనుకుంటారో, ఆఖరికి అడవిలోకి వెళ్ళిన తర్వాత కూడా మనకి చెప్తారు కదా, అరణ్యంలో రాముల వారు సీత వాళ్ళని చూసుకోవడమే, వాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళు పడుకున్నారా అని కాపలా తిరుగుతూ ఉండేవారట లక్ష్మణ స్వామి. ఆయన పద్నాలుగేళ్లు కూడా ఆయన అడవిలో కూడా ఎప్పుడూ ఆనందంగా ఉన్నది లేదు. అంటే అంతగా ఆయన లక్ష్మీ సంపన్నుడు, అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన వాడు. అంటే పూర్తిగా సేవా భావన అన్నది కలిగి అందరిలో పరమాత్మను చూసి ఏ రకంగా మనం సేవ చేస్తామో నిస్వార్థ భావనతో వాళ్ళు సంపూర్ణమైన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందిన వారు. అందుకే రామాయణంలో సుందరకాండలో కూడా వాల్మీకి మహర్షి హనుమంతుణ్ణి శ్రీమాన్ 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 అని అక్కడ చెప్తూ ఉంటారు. ఆయన దగ్గరే ఉంది ఐశ్వర్యం, ఆభరణాలా లేకపోతే డబ్బులా కాదు, ఎంత సేవ చేస్తారు. రామాయణం అంతా కూడా ఆంజనేయ స్వామి సేవలు చేయటమే, ఆయనకి ఏమొచ్చింది అని మాత్రం చూసుకోలేదు. కాబట్టి లక్ష్మణుడు అంటే సర్వ లక్షణాలు, ఏ లక్షణాలైతే మనిషిని ఉన్నత స్థానానికి తీసుకుని వెళతా అటువంటి లక్షణాలు. అంతేగాని నాకు నచ్చిన లక్షణం ఏదో ఉంది, లేకపోతే నా మిత్రుడికి నేను ఇలా ఉంటే ఇష్టం, మా అమ్మ నాన్నకి నేను ఇలా ఉంటే ఇష్టం అన్నది కాదు. శాస్త్రం ఒకటి ఉంది కదా, వేదం ఒకటి ఉంది. శాస్త్రం మనిషిని ఎటువంటి లక్షణాలతో ఉండమందో అటువంటి లక్షణాలు పరిపూర్ణంగా కలిగి లక్ష్మి అనుగ్రహం కలిగిన వాడు కాబట్టి లక్ష్మణుడు అని పేరు పెట్టారట. ఇక్కడతో అయిపోలేదు. ఇప్పుడు భరతుడు. భరతుడు అన్న వెంటనే ఒకటి, ఆ భరతుని జీవితంలో కూడా మనం అంతా పాపం బాధలే చూస్తాం. అంటే ఆయన వాళ్ళిద్దరూ అరణ్యానికి వెళ్ళి కష్టపడ్డారు, ఈయన రాజ్యంలో ఉండి కూడా రాజ్యాన్ని అనుభవించకుండా నిరంతరము రాముణ్ణి స్మరించుకుంటూ ఏదో ఒక తప్పు చేశాననే బాధతో ఆయన కుంగిపోతూ ఉండేవాడు. భరతుడు అంటే భరించిన వాడు.
భరించాడు. ఒక చిన్న మాట ఎవరైనా మనల్ని ఏమైనా అంటే మన తప్పు కాకపోతే మనకి విపరీతమైన కోపం వస్తుంది. పది మందితో మనం చెప్తాం, నన్ను ఇలా అన్నారు, ఇలా అన్నారు, ఇలా అన్నారు, భరించలేం మనం. మళ్ళీ వాళ్ళు కనిపిస్తే వాళ్ళని ఏదో ఒక రకంగా మనం ద్వేషిస్తూనే ఉంటాం. కానీ భరతులు అంటే తన జీవితంలో తను ఎప్పుడూ కూడా ఎన్నో అవమానాలు భరించారట. ఇలా రాజ్యానికి తిరిగి వచ్చారో లేదో కబురు పంపిస్తారు కదా, అలా వచ్చిన వెంటనే రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ తిట్టుకుంటున్నారు, వీడి వల్లే కదా అన్నయ్యని పంపించేశాడు, బయట వాళ్ళకి ఏం తెలుస్తుంది రాజ్యంలో వాళ్ళకి పూర్తిగా, కాబట్టి ఈయన వల్లే రాముడు వెళ్ళిపోయాడు, ఈయన రాజవ్వాలనే రాముడు వెళ్ళిపోయాడు అనే నిందలు ఎన్నో భరించాడు. సరే, ఆయన ఉద్దేశం అది కాదు, కానీ భరించాడు. ఆ తర్వాత రాజ్యాన్ని భరించాడు, ఇష్టం లేక భరించాడు. నేను ఈ పని చెయ్యలేను అన్న తర్వాత కూడా చెయ్యాలి అంటే చాలా బాధాకరంగా ఉంటుంది, ఎందుకంటే నా మనసు ఒప్పుకోదు. అలా ఆయనకి రాజుగా ఉండడం ఇష్టం లేదు, కానీ ఆ రాముల వారి పాదుకలు పట్టుకుని దానికి పట్టాభిషేకం చేస్తూ నిరంతరము అక్కడ రాముల వారు అరణ్యంలో ఏ రకంగా అయితే దర్భాసనం మీద పడుకుని ఉన్నారో, ఇక్కడ ఈ హంస తూలికలు ఇవన్నీ కూడా త్యజించి, భోగభాగ్యాలు త్యజించి నేల మీద పడుకుని ఉన్నారట భరతుల వారు కూడా. అప్పుడు కూడా ఆయనకి ఆనందం లేదు, నేను భరిస్తున్నాను ఈ రాజ్యాన్ని, నాకు ఎందుకు ఈ రాజ్యం అని అనుకున్నారట. తప్పదు, నేను భరిస్తున్నాను, అన్ని భరిస్తున్నా, ఎప్పుడు ఒక విసుగు లేదు, ఒక బాధ లేదు, ఆనందంగా రాముల వారు నాతో ఉన్నారు. ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అయిపోతే రాముల వారికి రాజ్యాన్ని అప్పచెప్పేసి నేను రామసేవలో ఉంటానని. కాబట్టి భరించగలగడం అన్నది ఒక అద్భుతమైన వరం, శక్తి. ఎన్నో కష్టాలు వస్తాయి. రాముల వారి తమ్ముడు కదా, ఆయన కూడా కష్టాలేనా అంటే కష్టాలే, మరి ఆయన కూడా శ్రీ మహావిష్ణువైనా కష్టాలే. కానీ భరిస్తే ఎంత ఆనందం పొందుతాము. రాముని అనుగ్రహాన్ని పొందినవాడు, రాముని ప్రేమని పొందినవాడు భరతుడు. ఎలా వచ్చింది అంటే ఆ ప్రేమ అంత భరించాడు కాబట్టి భరించిన వాడు భరతుడు. ఇక ఆ తర్వాత శత్రుఘ్నుడు. ఈ శత్రుఘ్నుడు ఏం చేస్తూ ఉండేవాట? సాధారణంగా రామ లక్ష్మణుడు అలాగే భరత శత్రుఘ్నుడు అని మనం వింటూ ఉంటాం. రాముల వారు భగవత్ స్వరూపమైతే లక్ష్మణుడు లక్ష్మీ సంపన్నుడుగా సేవలు చేసుకుంటూ ఉంటాడు. ఇది తత్వం. ఇక భరతుడు అంటే రాముని సేవలో ఉంటూ ఉంటాడు, అలాగే రాముడి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. భరతుడు అంటే భాగవతులు, అంటే మనమందరం మనమందరం భాగవతులు. భాగవతులు అంటే భక్తులు అంతే కదా. ఆయన భక్తితో ఆ పాదుకలు స్వీకరించారు, భక్తితో ప్రవర్తిస్తూ ఉండేవారు. కాబట్టి భరతుడు అంటే భాగవతులు. ఎవరైతే భాగవతులు ఉంటారో, మహాభక్తులు ఉంటారో, వాళ్ళని సేవించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు శత్రుఘ్నుడితో సమానం. శత్రుఘ్నుడు ఎప్పుడూ కూడా భరతుడి వెంట ఉంటూ ఉండేవారు. ఏ రకంగా అయితే రాముడి వెంట లక్ష్మణుడు ఉంటూ సేవలు చేస్తూ ఉండేవారో, అలాగే భరతుడి వెంట శత్రుఘ్నుడు సేవలు చేస్తూ ఉండేవాడు. అవసరమా ఒకరికొకరు సేవలు చేసుకోవాలి, ఇంకెవరు లేరా అక్కడ? ఉన్నారు. కానీ భాగవతులు అనే తత్వం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం అందరం కూడా ఎక్కడైతే మహాభక్తులు ఉంటారో భాగవతులు అంటారు, వాళ్ళని సేవించుకుంటే భగవంతుణ్ణి సేవించుకున్నట్టే. ఎందుకంటే వాళ్ళు మహానుభావులు, వాళ్ళు భగవంతుణ్ణి చాలా సమీపంగా చూసి వాళ్ళ గుండెల్లో పెట్టుకుంటారు. మనం ఆ స్థాయికి వెళ్ళలేనప్పుడు మనం వాళ్ళని సేవించుకోవాలి కదా. అలా సేవించుకుంటే ఖచ్చితంగా మనము శత్రుఘ్నులా అవుతాం. అయితే శత్రుఘ్నుడు అనే పేరు ఎందుకు పెట్టారు అంటే శత్రువులను ఆయన అంతం చేస్తాడట. మరి ఏం వింటాం మనం, ఆ రాక్షసుల్ని అంతం చేశాడు, లేకపోతే ఈ రాజుల్ని చంపాడు, పెద్దగా వినం. కానీ ఇక్కడ శత్రుఘ్నుడు అంతఃశత్రుఘ్నుడు ఎవరైతే ఉంటారో, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనే అంతఃశత్రువులు ఎక్కడో ఉండరు. బయట శత్రువులు ఉన్నా ఈ లోపల ఉన్న శత్రువులు చాలా ప్రమాదకరమట, మనలోంచి బయటకు వచ్చే శత్రువులు. కాబట్టి శత్రుఘ్నుడు అంటే ఈ శత్రువుల్ని పూర్తిగా తను అలాగా అంటే వాటిని తొక్కి పెట్టి ఎప్పుడూ కూడా ఆయనకి కోపం గాని, క్రోధం గాని, లేకపోతే మోహము ఆ ఇవన్నీ ఏమి ఉంటూ ఉండేవి కాదట శత్రుఘ్నుడికి. అటువంటి భావనలు ఉంటూ ఉండేవి కాబట్టి భాగవతుడు అయిన భరతుడిని సేవిస్తూ ఉండేవారు. అలాంటి సేవా భాగ్యం కలగాలి అంటే అంత శత్రువులు ఉండకూడదు. నాలాంటి వాడు లేడు, నేనేమిటి ఆయనకి దండం పెట్టేది, నేనేమిటి ఆయన పక్కన కూర్చునేది, నేనేమిటి ఆయనతో మాట్లాడేది అని అనుకుంటే ఎవరిని మనం సేవించలేం, అందరూ మనకన్నా చిన్నగా కనిపిస్తారు. అంటే శత్రుఘ్నుడు అంటే అంత శత్రువులను అధిగమించిన వాడు శత్రుఘ్నుడు, అందుకే ఆ పేరు పెట్టారట వశిష్ఠుల వారు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క పేరుకి, ప్రతి ఒక్క నామానికి ఎంతో వైశిష్ట్యం ఉంటుంది. అందుకని రామాయణంలో ఏ నామం పట్టుకున్నా తరించిపోవచ్చు. ఏ నామమైనా లక్ష్మణ అని అనుకున్నా లక్ష్మణుడు ఏ బాటలో నడిచాడు, అసలు ఆ పేరుకు సంబంధించిన రహస్యం ఏమిటి తెలుసుకుంటే చాలు, మనము తరించిపోతాం. మొత్తానికి రామలక్ష్మణ భరత శత్రుఘ్న జననం అన్నది జరిగిపోయింది బాలకాండలో. ఆ తరువాత విషయానికి మనం వచ్చినట్లయితే మనకి వెంటనే విశ్వామిత్రుని యొక్క రాక ఇది మనకి కనిపిస్తుంది కదా. దీని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. విశ్వామిత్రుల వారు ఆయన బ్రహ్మర్షి, మరి ఆయన ఒక యాగం చేస్తున్నారు, కథ మనకి తెలిసిందే. ఇందులో కూడా కొన్ని విశేషమైన విషయాలు ఉన్నాయి, తెలుసుకుందాం. విశ్వామిత్రుల వారు యాగ రక్షణ కోసం రామ లక్ష్మణుల్ని తీసుకుని వెళదాం అనుకుంటున్నారు.